శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణ కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. భీష్ముడు మళ్ళీ పులస్త్య బ్రహ్మని అడుగుతూ ఉన్నాడు. సప్తర్షులు, కుబేరుడు, యక్షులు, సాత్యకి, ధన్వంతరి ఇటువంటి దేవతలతో ఆ శ్రీ మహావిష్ణువు కూడా భూమి మీద అవతరించడానికి గల కారణం ఏంటి? అలాగే ఇంకా ఏ ఏ అవతారాలు రాబోతున్నాయి? అసలు భగవంతుడు భూమి మీద అవతరించడానికి కార్యకారణ సంబంధం ఏమిటి అని చెప్పి మళ్ళీ పులస్త్య బ్రహ్మని అడిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు. పరమాత్మ భూమి మీద అంటే మానవుల మధ్య అవతరించడం అనేటటువంటిది అతి గోప్యకరమైనటువంటి విషయం. కాలాంతరమున యుగాంతరమున ఆ హరి దేవతలను, అసురులను, మనుషులను వీరందరినీ కూడా సృష్టిస్తాడు. అలాగే ఒక ప్రయోజనార్థం, ఒక అవసరార్థం, ధర్మ పరిరక్షణార్థం ఆయన అవతరిస్తూ ఉంటాడు అని చెప్తూ, యుగాంతేతు పరావృత్తే కాలే ప్రసిద్ధి లలే ప్రభు దేవాసుర మనుష్యేషు జాయతే హరిరీశ్వర అని వ్యాసమహర్షి చెప్తూ ఉన్నాడు. ఇలాగా ఒక దైవ కార్యం కోసం ఆ ఈశ్వరుడు మళ్ళీ జన్మిస్తూ ఉంటాడు. సరే, చక్కని ప్రశ్న వేశావు కాబట్టి నేను చెప్పగలిగినంతగా నీకు చెప్తాను విను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. హిరణ్యకశిపుడు అనేటటువంటి రాక్షసుడు ముల్లోకాలను శాసించేటటువంటి స్థాయికి ఎదిగాడు.
ఆ వంశంలో ఉన్నటువంటి వాడే బలిచక్రవర్తి. బలిచక్రవర్తి కూడా దానవేంద్రుడు అనేటటువంటి పేరును పొందినటువంటి వాడు. అంటే దానవుల్లో ఇంద్రుడిగా పేరు పొందినటువంటి వాడు. ఎందుకంటే బలిచక్రవర్తి యొక్క పాలనా సమయంలో చక్కగా దేవతల మధ్య అసురుల మధ్య చక్కని మైత్రి అనేటటువంటిది ఉంది. అలాగే ఈయన కూడా అంటే బలిచక్రవర్తి కూడా ధర్మబద్ధంగా మొత్తం కూడా ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే భృగు మహర్షి యొక్క శాప కారణంగా దేవతలు, రాక్షసులు వీరందరూ కూడా అంతరించేటటువంటి స్థితి ఒకటి వచ్చింది. అందువల్ల ఒకరిపై ఒకరు జయం పొందాలనేటువంటి ఆకాంక్షతోటి ఇద్దరు కూడా అనేకమైనటువంటి యుద్ధాలు చేశారు. ఇలా దేవతలకి అసురులకి మధ్య జరిగినటువంటి యుద్ధాల్లో దేవతల పక్షాన ఉండి ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఆ హరి అనేకమైనటువంటి అవతారాల్ని స్వీకరించవలసి వచ్చింది. అలాగే ఇంద్రుడు రాక్షసులతో చేసినటువంటి యుద్ధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవతల్ని రక్షించడం కోసం, శ్రీహరి యొక్క అవతార విశేషం ధర్మ పరిరక్షణ కోసం. అయితే ధర్మబద్ధంగా కొంతమంది ఈ దానవులు పరిపాలించిన, వారు దానవేంద్రులుగా కీర్తి గడించిన, ఎప్పుడైతే వాళ్ళు ఆ ధర్మాన్ని వదిలిపెట్టేస్తారో మళ్ళీ వాళ్ళు బలహీనులైపోవటం, దేవతలు వారి మీద జయించడం అనేటటువంటిది జరుగుతూ ఉన్నటువంటి జరిగినటువంటి విషయం. ఈ రకంగా అనేక సార్లు ధర్మహీనులై వేదాలన్నింటినీ కూడా వ్యతిరేకించి, యజ్ఞ యాగాదులన్నింటినీ కూడా ధ్వంసం చేసి, ఎన్నో విధ్వంసాలు సృష్టించి యజ్ఞపురుషునికి ఇబ్బందులు కలిగించినటువంటి ఆ రాక్షసుల యొక్క శక్తి దేవతల చేతిలో క్షీణిస్తూ వస్తుంది. ఈ రకంగా తమ శక్తి ఎప్పుడైతే క్షీణిస్తూ వస్తుందో, తమ యొక్క బలం ఎప్పుడైతే తగ్గిపోతూ వస్తుందో, వీరందరూ కూడా తమ గురువుగారు కులగురువైనటువంటి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పరిస్థితిని సమీక్షించినటువంటి ఆ దానవ గురువు, ఇప్పుడు మీరు యుద్ధాన్ని ఆపేయటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి పని. ఇప్పుడు యుద్ధం చేయటానికి ఎక్కడ కూడా అనుకూలంగా లేదు సమయం. మీరా ధర్మభ్రష్టులైనారు, యజ్ఞయాగాదుల్ని మీరు విధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఈ సమయం మనకు అనుకూలమైనటువంటిది కాదు. దేవతలందరూ కూడా శక్తి శక్తితో ఉన్నారు, అసురులందరూ కూడా శక్తిహీనులై ఉన్నారు.
అంతేకాకుండా చాలా ప్రముఖులైనటువంటి ధనుజులందరూ కూడా, రాక్షసులందరూ కూడా మరణించడము, లేదంటే దేవతల ధాటికి భయ బెడసి వాళ్ళందరూ కూడా పారిపోవడం జరిగింది. దేవతలు ఎప్పుడూ కూడా ఉపాయంతో యుద్ధాన్ని చేస్తారు, దానవులు కేవలం శక్తియుక్తులతో చేస్తారు. అయితే యుద్ధంలో విజయం సాధించడం అనేటటువంటిది యుక్తితో సాధించవలసినటువంటి కానీ కేవలం కండబలంతో సాధించవలసింది కాదు. యుద్ధాన్ని ఆచరించడానికి రాజనీతిని అనుసరించాలి, కానీ అది మీరు చేయరు. మీరు కేవలం మీ భుజబలాన్ని ఉపయోగించి యుద్ధాన్ని చేస్తూ ఉంటారు. ఇటువంటి విపత్కర పరిస్థితిలో యుద్ధం చేయటం అనేటటువంటిది మంచిది కాబట్టి కాదు. కాబట్టి యుద్ధానికి విరమణ ప్ర ప్రకటించండి. నేను రాక్షసులందరి యొక్క క్షేమం కోసం ఆ పరమేశ్వరుణ్ణి మెప్పించి ఒక వరాల్ని పొంది మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు మనం మన జాతిని, మిగిలినటువంటి ప్రముఖులని వీళ్ళందరినీ కూడా రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతకాలం పాటు మీ అందరూ కూడా శాంతంగా ఉండండి. ఎందుకంటే అహము గర్వం అనేటటువంటిది ఉద్రిక్తతను పెంచుతుంది. అందువల్ల అహాన్ని వదిలిపెట్టి కొన్నాళ్ళు శాంతిని అవలంబించి ధర్మబద్ధంగా జీవించండి. అంతేకాదు, మితాహారం అనేటటువంటిది సర్వదా శ్రేష్టమైనటువంటిది. అపరిమితమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల అనేకమైనటువంటి కోరికలు ఉద్భవిస్తాయి. కాబట్టి మీరు దేహాన్ని అదుపులో ఉంచుకుంటూ మితాహారాన్ని స్వీకరిస్తూ దేహ సంరక్షణ కోసం మాత్రమే ఆహారాన్ని స్వీకరిస్తూ కాలం గడపండి. యజ్ఞాలని యాగాల్ని ధ్వంసం చేయొద్దు, కనిపించిన వాళ్ళందరినీ కూడా పట్టుకుని తినేయొద్దు. ఈ రకంగా కొంతకాలం పాటు ఉండండి. నేను ఆ మహేశ్వరుని యొక్క మహేశ్వరుని మెప్పించి వరాల్ని పొంది తిరిగి వస్తాను. అప్పటిదాకా మీరు మా పితృదేవుల యొక్క ఆశ్రమంలో ఉండండి. ఆ ఆశ్రమంలో ఉంటే మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు వెళ్ళి మా పితృదేవుల యొక్క ఆశ్రమంలో అక్కడ స్థావరాన్ని తీసుకోండి. తీసుకుని మీరు అక్కగా శాంతి మార్గంలో ఉండండి అని చెప్పి ఆ రాక్షసులందరికీ కూడా శుక్రాచార్యులు వారు బోధించారు. రాక్షసులు గురువుగారి యొక్క మాటను విని వారందరూ కూడా గురువుగారు చెప్పినట్టుగా ఆ శుక్రాచార్యుని యొక్క పితృదేవుని యొక్క ఆశ్రమాన్ని చేరారు. అంతేకాకుండా వారు శాంతి పతాకాలను ఎగురవేశారు. దాంతో యుద్ధం అనేటటువంటిది తాత్కాలికంగా ఆగిపోయింది. ఇంకా శుక్రాచార్యుడు ఆ మహేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన వనాలకు వెళ్ళిపోయాడు. వనాలకు వెళ్ళిపోయినటువంటి వాడు చాలా ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. తలకిందులుగా వెయ్యి సంవత్సరాలు కణధూమ వ్రతం అనేటటువంటి దాన్ని ఆయన చేశాడు.
అలాగే దేవతల గురువైనటువంటి బృహస్పతికి తెలియనటువంటివి, దేవతలను పరాభవించేవి, దేవతలను ఓడించేటటువంటివి, అసురులకు మాత్రమే జయాన్ని కలిగించేటటువంటివి అనేటువంటి అనేకమైనటువంటి విద్యలన్నింటినీ కూడా తాను తన సొంతం చేసుకోవాలనేటువంటి పట్టుదలతో ఎంత కఠినమైనటువంటి దీక్షనైనా చేసి పరమేశ్వరుని మెప్పించాలి అని చెప్పి ఈ రకమైనటువంటి ఘోర తపస్సుని మొదలుపెట్టాడు. ఇలా శుక్రాచార్యుడు తపస్సు చేస్తున్నాడు. దేవతల ఈ రాక్షసుల యొక్క గురువు ఇప్పుడు లేడు అని చెప్పి ఎప్పుడైతే తెలిసిందో దేవతలందరూ కూడా ఈ రాక్షసుల మీద వారు యుద్ధాన్ని మానివేసి శాంతి పతాకాలను ఎగరేసినా కూడా వీళ్ళందరూ కూడా ఆ వాళ్ళ మీద దండెత్తడానికి సిద్ధపడ్డారు. వెంటనే వాళ్ళు ఎప్పుడైతే ఇలా యుద్ధానికి దేవతలు వస్తున్నారో వాళ్ళు అన్నారు, అదితి పుత్రులారా, మీరు అధర్మాన్ని ఆచరిస్తున్నట్టుగా ఉంది, కొంచెం ఆలోచించండి. మా గురువుగారు వ్రతనిష్టలో ఉన్నారు, అందువల్ల మేము అస్త్రశస్త్రాలని కూడా వదిలిపెట్టేశాం. అందువల్ల మీరు మా మీద దాడి చేయటం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు. అది కాకుండా మేము ఇప్పుడు నిరాహారంగా ఉన్నాం, మితాహారం తీసుకుంటున్నాం, కేవలం శరీర సౌష్ఠవం కోసం మాత్రమే ఆహారాన్ని తీసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు మా మీద దాడి చేయటం అనేటటువంటిది అధర్మం అవుతుంది. కాబట్టి మీరు మా మీద దాడి చేయవద్దు, అందున మేము శాంతి మార్గంలో ఉన్నాం కాబట్టి ఈ దాడిని విరమించుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే దేవతలు మాత్రం అసురులు ఇది కేవలం తాత్కాలికంగా చేసేదే అని చెప్పి వాళ్ళు దాడి చేయటానికే నిశ్చయించుకున్నారు. ఎప్పుడైతే ఇలా వాళ్ళు యుద్ధం చేయటానికి వస్తున్నారో వెంటనే ఈ దానవులందరూ కూడా వాళ్ళలో వాళ్ళు చర్చించుకుని, మనం గురువుగారి యొక్క ఆజ్ఞని మనం దాటకు వేయకూడదు, కాబట్టి మనకు ఆయన చెప్పారు, ఆయన పితృదేవుల యొక్క ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మనల్ని ఉండమన్నారు. కాబట్టి మనం అక్కడికి వెళ్ళి ఆ మాతని, ఆ గురువు యొక్క మాతని, ఆవిడ్ని మనం శరణు వేడదాం, ఆవిడే మనందరినీ కూడా రక్షిస్తుంది అని చెప్పి వీళ్ళందరూ కూడా భృగు మహర్షి యొక్క భార్య అయినటువంటి శుక్రాచార్యుని యొక్క తల్లి అయినటువంటి దితి వద్దకు వెళ్ళి ఆవిడ యొక్క శరణును కోరారు. ఎప్పుడైతే ఈ రాక్షసులందరూ కూడా ఆవిడ శరణను కోరారో వెంటనే ఆవిడ అభయం ఇచ్చింది. అభయం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఆ ఆశ్రమ ప్రాంతంలోనే వీళ్ళు ఉండటం మొదలుపెట్టారు. అయితే యుద్ధాన్ని చేయటానికే సంకల్పించుకున్నటువంటి దేవతలందరూ కూడా ఒక్కసారిగా ఈ దానవుల మీద యుద్ధానికి వచ్చారు. అయితే ఈ దితి తన యొక్క ప్రతాపం చేత, తన యొక్క శక్తి చేత నిద్రాదేవిని సృష్టించి దేవతలందరినీ కూడా ఒక మాయలో ముంచివేసింది.
అలాగే తన తపో బలం చేత వాళ్ళందరినీ కూడా వాళ్ళ శక్తియుక్తులని కూడా స్తంభింపజేసింది. ఈవిడ యొక్క ప్రభావానికి, ఈవిడ ప్రయోగించినటువంటి ఆ నిద్రాదేవి ప్రభావానికి ఇంద్రుడు కూడా గాఢ నిద్రానికి లోనైపోయాడు. దేవతలతో తోడుగా వెళ్ళినటువంటి శ్రీహరిని కూడా ఈవిడ వదిలిపెట్టలేదు. ఈ రకంగా విష్ణువు జిష్ణువు ఇద్దరు కూడా ఆ దితి చేత ప్రభావాన్ని పొందారు. అయితే ఇంద్రుడు ప్రేరేపించడం వల్ల ఆ వైకుంఠుడు ఆ మాయ నుంచి విడివిడి చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ దితి యొక్క తలను నరికివేశాడు. ఎప్పుడైతే తమ యొక్క గురుమాత ఎప్పుడైతే ఇలా ప్రాణాలను కోల్పోయిందో ఈ రాక్షసులందరూ కూడా హాహాకారాలు చేశారు. వెంటనే ఏదో అనర్థం కలిగి ఉంటుంది అని చెప్పి గ్రహించినటువంటి ఆ దితి భర్త అయినటువంటి భృగు మహర్షి వెంటనే అక్కడికి వచ్చాడు. వచ్చినటువంటి వాడు తన యొక్క భార్య అలా విగత జీవిగా పడి ఉండటం చూశాడు. చూసినటువంటి వాడు వెంటనే చాలా కోపంతో, నువ్వు ధర్మాన్ని తెలిసి ఉండి కూడా ఒక స్త్రీని, అవజ్రాల్ని అన్యాయంగా చంపేశావు. దీనికి తగినటువంటి ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిందే. నువ్వు మానవలోకంలో ఏడు జన్మలెత్తి ఈ చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తాన్ని పొందుతావు అని చెప్పి ఆ శ్రీహరిని శపించాడు. దాంతో శ్రీహరి శాప కారణంగా, భృగు మహర్షి యొక్క శాప కారణంగా ఆ శ్రీహరి అనేకమైనటువంటి అవతారాల్ని ఈ భూమి మీద ఎత్తవలసి వచ్చింది. అయితే వాటన్నిటినీ కూడా, అంటే భృగు మహర్షి ఇచ్చినటువంటి శాపాన్ని ఆయన వరాలుగా మార్చుకుని ఆయన ఆ జన్మలన్నీ జన్మలన్నీ కూడా ఆయన స్వీకరించాడు. అలాగే భృగు మహర్షి వెంటనే, నేను సత్యధర్మనిష్ఠుణ్ణైతే ఎప్పుడు కూడా అధర్మాన్ని ఆచరించకుండా ఉంటే, నేను అధర్మానికి, చెడుకి, వీటన్నిటికీ అతీతంగా ఉండి ఉంటే గనక నా ప్రియ పత్ని అయినటువంటి దితి తిరిగి పునర్జీవితురాలవుగాక అని చెప్పి సంప్రోక్షణ చేసి జలాన్ని ఆవిడ మీద జల్లాడు. వెంటనే ఆవిడ నిద్ర నుండి లేచిన దానిలాగా తిరిగి లేచింది. ఈ రకంగా మళ్ళీ తన భార్యను దితిని ఆయన మళ్ళీ పునర్జీవితురాల్ని చేశాడు. అలాగే ఆ శ్రీహరికి శాపాలను ఇచ్చాడు. దాంతో దేవతలందరూ కూడా ఈ దితి, భృగుమహర్షి వీరిద్దరూ కూడా రాక్షసులకి రక్షణగా ఉన్నంతకాలం తాము ఏ రకంగానూ వారిని జయించలేము అని చెప్పి నిర్ణయించుకున్నటువంటి దేవతలందరూ కూడా వెంటనే అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.